ఆలయాల నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో రోజుకొక సంఘటన జరుగుతూ హైందవ ధర్మాన్ని, హిందూ భక్తులని, అదేవిధంగా పవిత్రమైనటువంటి రోజుల్లో దేవాలయాలకు హిందువులు వెళ్ళాలన్నా భయపడేటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఇప్పుడు ఈ మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి మన రాష్ట్రంలో, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి తర్వాత అతి పెద్ద పుణ్యక్షేత్రము, అతి ఎక్కువ మంది భక్తులు వచ్చేటువంటి ఈ యొక్క ప్రాంతము శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిది. భక్తులు, శివస్వాములు తన యొక్క కోరికలు నెరవేర్చాలని ఆ స్వామివారిని మొక్కులు కోరుకుంటూ 41 రోజులు కఠిన దీక్ష నియమాలను పాటిస్తూ ఆ యొక్క శివ స్వాములందరూ కూడాను జ్యోతిర్ముడిని కట్టుకొని కొండ మీదకి వెళ్ళేసి ఆ యొక్క శివుడిని దర్శించుకొని కోరికలు తీర్చమని చేసేటువంటి ఈ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమము ప్రతి ఏడాది జరుగుతూనే ఉంటుంది. కానీ ఈ సంవత్సరము చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఫల్యం వల్ల, నిర్లక్ష్యం వల్ల ఈ సంవత్సరము ఆ శివస్వాముల యొక్క బాధలు వర్ణనాతీతము. వారికి కనీస సౌకర్యాలు కల్పించకుండా ఆ శివస్వాములు దాదాపు 40 నుంచి 45 కిలోమీటర్ల దూరము అడవిలో నడుచుకుంటూ వెళ్ళి చెప్పులు లేకుండా ఆ యొక్క స్వామివారి దర్శించుకుంటారని అందరికీ తెలుసు. గతంలో దాదాపు 30 రోజుల పాటు ఈ శివస్వాములకి దర్శన భాగ్యం కల్పించేటువంటి ఏర్పాట్లు జరిగేటివి. ఈ సంవత్సరము ఆ 30 రోజుల్ని కాస్త 7 రోజులకి కుదించి, ఆ 7 రోజులు కుదించినప్పుడు మనకందరికీ తెలుసు, సామాన్యమైనటువంటి భక్తుడికి, ఇల్లిటరేట్ కూడా తెలుసు ఏంటంటే 30 రోజులు వచ్చే వాళ్ళు 7 రోజులకే కుదిస్తే ఆ యొక్క కూడలంతా కూడా 7 రోజులకే వస్తారు కదా అనేటువంటిది, ఆ జనాలంతా కూడా 7 రోజులు వస్తారని తెలుసు. కానీ ఎటువంటి శ్రద్ధ లేకుండా, దేవుడంటే భయం లేకుండా, భక్తి లేకుండా, అవగాహన లేకుండా ఆ 7 రోజులు కూడాను మొత్తం ఆ శివస్వాములు గాలికి వదిలేశారు. తెలుగు రాష్ట్రాలే కాదు, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా వేలాది మంది భక్తులు ఆ యొక్క మల్లన్న స్వామి దర్శనం కోసము శివస్వాములు అందరూ వస్తారు. ఈ సంవత్సరం వచ్చినటువంటి వాళ్ళు మీరు మీ వాళ్ళ కోసమై, విఐపి దర్శనాల కోసమై హాల్ట్ చేసి వీళ్ళందరినీ కూడాను కీలోయిన్లో బంధించి, కనీసం కింద శివస్వాములు చెప్పులు కూడా వేసుకోరు కదా ఏ భక్తులు కూడా, అక్కడికి కింద మ్యాట్లు కూడా లేకుండా మళ్ళా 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 ఎండ పెడతా ఉంటే, కింద కాళ్ళు కాలుతా ఉంటే, అక్కడ ఓం నమ శివాయ అని ఆ యొక్క జ్యోతిర్లింగం అంతా శైవక్షేత్రం ఓం నమ శివాయ అనేటువంటి నామకరణముతో విరజిల్లుతూ ఉంటది. కానీ వీళ్ళు చేసిన పనికి అయ్యా మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి, కనీసం మాకు మంచినీళ్ళు ఇవ్వండి, మా కాలు కాలుతున్నాయి, మాకు ఆ శివయ్య దర్శనం కల్పించండి అని ఆహాకారాలు గింకారాలు పాపం ఆ భక్తుల యొక్క ఆ వీడియోలు చూసుకుంటే తెలుస్తుంది. అంతేనా? ఇటువంటి సందర్భంలో కనీసం మానవత్వం ఉన్నోడు కానీ, హిందూ ధర్మం అంటే భయం ఉన్నోడు కానీ, దేవుడు అంటే భక్తి ఉన్నోడు కానీ చేసేటువంటి చర్యలు ఏంటయ్యా అంటే కనీసం వారికి మంచినీళ్ళు ఏర్పాటు చేయడమా, యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకి ఏదన్నా ఏర్పాట్లు చేసేసి అల్పాహారం ఏదన్నా ఏర్పాట్లు చేయడమా, లేకపోతే కీలో దర్శనాలకి అందరికీ విఐపి అన్నీ కూడా స్టాప్ చేసేసి వీళ్ళకి దర్శనాలు కల్పించాల్సినటువంటి మినిమము ఇటువన్నీ లేకుండా ఆ భక్తులు ఏదో తప్పు చేసినట్టు శివస్వాముల మీద చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా లాఠీ చార్జీలు, ఆ వీడియోలు చూస్తే కడుపు బల్లుమంటది. ఆ యొక్క దేవదేవుడు శ్రీశైల మల్లికార్జున స్వామిని అతి పవిత్రంగా పూజించే శివస్వాముల మీద మాల ధార వేసినటువంటి ఆ యొక్క శివస్వాముల మీద ఏ విధంగా లాఠీ చార్జీలు అసలు చేయడానికి ఎవరిచ్చారు మీకు పర్మిషను? ఆ శివస్వాముల మీద లాఠీ చార్జీలు చేసి ఒక దొంగల్లాగానో, లేకపోతే ఒక డ్రగ్స్ అమ్మే వాళ్ళలాగానో, లేకపోతే కనుక ఏదో కునీకోరులు దగాకారులు వాళ్ళు కూడా అలా చేయరేమో. శివస్వాముల మీద లాఠీ చార్జీలా? అది కూడా కానిస్టేబుల్ స్థాయి వ్యక్తి కాదు, సాక్షాత్తు అడిషనల్ ఎస్పీ చేత మీరు ఈ విధంగా లాఠీ చార్జీలు చేయించారంటే మీకు కానీ, మీ ప్రభుత్వానికి కానీ, మీ నాయకులకు కానీ ఏమాత్రము దేవుడన్నా, హిందూ మతమన్నా, ధర్మమన్నా ఒక్క ఇంచు కూడా భయము లేదు, శ్రద్ధ లేదు అనేటువంటి తెలుస్తూ ఉంది. ఒక్కసారి ఆ వీడియో వేయండి. ఆ శివస్వాముల మీద ఆ యొక్క ఏఎస్పీ, పోలీసులు లాఠీ చార్జీలు, వాళ్ళ హాహాకారాలు, పాపం ఆ యొక్క శివస్వాముల యొక్క బాధన వర్ణనాతీతం.
దేవుని దర్శనం చేసుకోకపోదామని మంత్రి వస్తున్నారు, మంత్రి వస్తున్నారు, ఎంతమందిని ఆగం చేసినావు. ఇప్పుడు దర్శనం లేదు, ఏం లేదు. టికెట్ పెట్టుకొని ఎక్కడి నుంచో ఏ ఏరియా నుంచి వచ్చినాం హైదరాబాద్కి వెళ్ళి. మాకు ఆకలి చిన్న చిన్న పిల్లలు పడిపోయినారు. మీకు దయచేసి లేకపోతే గుడి మూస్తే మూసేది లేదని పేపర్ నుంచి పేపర్ కొట్టు. ఎవరు రాముగా శివరాత్రి అయిపోతే వస్తాం.
ముఖ్యమంత్రికి ఏం చెప్పదలుచుకున్నావు?
నీకొక ముఖ్యమంత్రి, నీకు దండం నాయన. మరి మా సేవ, మా పిల్లల బాల మాది ఇదంతా గోస మొత్తం మీకు జరుగుతుంది. నువ్వు ఇట్లా చేస్తే మాత్రం ఏం పుణ్యం లేదు.
చూశారు కదా, ఏఎస్పి స్థాయి లాంటి వ్యక్తి ఒక దొంగలను కిరాతకులను కొట్టినట్టు అతి హీనంగా మాల ధరించినటువంటి శివస్వాములను, తల మీద జ్యోతిర్మిడి పెట్టుకున్నటువంటి ఆ శివస్వాములను లాఠీ చార్జీ తీసుకునే బాధనమేంటి? కనీసం మంచినీళ్ళు ఇవ్వండి అయ్యా అని వాళ్ళ వేడుకోలు చూడండి. ఆ శివస్వాముల కింద కూర్చున్నారంత కఠిన ఆమైనటువంటి ఎండకి ఆ సిమెంట్ దాని మీద. ఈ యొక్క రాయలసీమలో మనకు తెలుసు కదా ఎంత టెంపరేచర్ ఉంటుంది, కింద కనీసం అంటే మ్యాట్ అయినా వేసేటువంటి పరిస్థితి లేదా? మంచినీళ్ళు కూడా శివస్వాములకి ఇప్పించలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉందా? ఇదే కాదు, ఎందుకో మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పటి నుంచి మొదటి దఫా బుల్డోజర్లు పెట్టి గుల్లని కూర్చోడమే కాకుండా తన యొక్క ప్రచార పిచ్చి కోసము గోదావరి పుష్కరాల్లో 29 మందిని సినిమా పిచ్చి కోసము మొత్తం అంతా కూడాను మారణ హోమం సృష్టిస్తే, తర్వాత ఈ దఫా అయినా కూడాను మేలుకుంటాడులే, వయసు వచ్చింది కదా, కనీసం అంటే ఇవన్నీ కూడా అవగాహన వచ్చింటాయి కదా, మాట మాట్లాడితే 40 సంవత్సరాలు అనుకుంటారు కదా. ఈ దఫా చూసినా కూడాను ఆ తిరుమల చూస్తే వైకుంఠ ఏకాదశి రోజు టోకన్ల కోసము నిర్వహణ సక్రమంగా లేక, క్యూ లైన్ల నిర్వహణ సక్రమంగా లేక తొక్కిసలాటలో 7 మంది నిండు ప్రాణాలు బలికొన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వము తర్వాత దాని గురించి ఏం నేర్చుకున్నారయ్యా అంటే ఒక కమిషన్ వేశారు. కమిషన్లో తన వాళ్ళని వేసుకున్నారు. వేసి ఒక కులానికో ఒకరికో అంటగట్టి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులే అని చెప్పి అధికారులకు కూడా వైఎస్ఆర్సీపీ ముద్ర వేసి వాళ్ళను తమకు అనుకూలమైన అధికారులని వేటు పడకుండా తప్పించేసి వేశారు. దానికి కూడాను మీరు ఆ సభ్య కమిషన్ వేసిన దాని వల్ల మీరు ఏమయ్యా నేర్చుకునేది పాఠాలు? మీరు నిజంగా చిత్తశుద్ధితో ఆ యొక్క తొక్కిసలాటను సీరియస్గా తీసుకొని తప్పు చేసిన వాళ్ళని శిక్షించింటే తర్వాత ఆ సింహాచలం అప్పన్న స్వామిలో అలా జరిగేదా? ఆ అప్పన్న స్వామి చందనోత్సవం రోజు మీ యొక్క కాంట్రాక్టర్ కక్కుర్తి బుద్ధికి మీ నాయకులకి నాసిరకమైన గోడలు కట్టి క్యూలో ఒక్కసారి వదిలితే గోడ కూలి 6 మంది నిండు ప్రాణాలు బలిపోతే దానికి కూడాను కనీసం అంటే ఇంతైనా కూడాను మనస్సు కూడా రాలేదు. దాని తర్వాతైనా తెలుసుకుంటారనుకుంటే అదే ఉత్తరాంధ్ర ప్రాంతంలో శ్రీకాకుళంలో ఆ కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తొక్కిసలాటలో 9 మంది నిండు ప్రాణాలు బలికొంటే ఏం చేసిందయ్యా ప్రభుత్వము? కనీసం చీమ కుట్టేనట్టా ఉందా? మీ స్వార్థం కోసము, రాజకీయాల కోసము ఆ దేవదేవుణ్ణి రాజకీయాలు తీసుకొని వచ్చి దేవుణ్ణి కూడా ఒక పార్టీకి ముద్రగా వేస్తూ ఈరోజు పవిత్ర దినోత్సవాలు ప్రతిదీ జరిగేదల్లా పవిత్ర దినోత్సవాల రోజే. పవిత్ర దినోత్సవాల రోజు హిందువులు ఆలయాలకు వెళ్ళాలంటే భయం పుడతా ఉంది. మీ యొక్క పరిపాలనా వైఫల్యం వల్ల, మీ చేతగానితనం వల్ల ఇది ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా? గుళ్ళల్లో సంఖ్యను తగ్గించాలనా? ఒకటి కాదు, రెండు కాదు, ఆలయాల మీద మీ యొక్క ఎర్రబుక్కు రాజ్యాంగము అమలు చేసేది సాధారణ ప్రజల్ని, వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కాంగ్రెస్ కార్యకర్తలని అనగదొక్కడమే కాకుండా చివరకు హిందూ దేవాలయాల మీద, ఆలయాల మీద, గోపురాల మీద, మఠాధిపతుల మీద, భక్తుల మీద, మాల ధరించినటువంటి శివస్వాముల మీద మీరు చేసేటువంటి ఆగత్యాలు ఇన్ని అన్నీ కావు. కనీసము ఇప్పటి వరకు మూడు డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారుల సమన్వయం అని ఒక మంత్రి చెప్తున్నారట. అధికారుల సమన్వయం అని. మంచి జరిగితే నేనే క్వాంటమ్ వ్యాలీ కట్టించా, నేనే హైటెక్ సిటీ కట్టించా, నేనే బిల్గేట్ తీసుకొని వచ్చా, నేనే ప్రధానమంత్రిని చేశా. తప్పులు జరిగితే అధికారులదట, తప్పులు జరిగితే అధికారులదట, మంచి జరిగితే తన క్రెడిట్ అట. ఈరోజు మూడు డిపార్ట్మెంట్లు, అటవీ శాఖ ఈ యొక్క 42 కిలోమీటర్లు లేటప్పుడు కనీసం మంచినీళ్ళ సౌకర్యాలు కానీ ఇవి కానీ ఏర్పాటు చేసేటువంటి బాధ్యత లేదా? తర్వాత ఒక శివస్వాముల మీద, హిందూ భక్తుల మీద ఈ లాఠీ చార్జీ చేసినటువంటి ఆ యొక్క పోలీసు అధికారులకి, వాళ్ళ బాసులకి, ఆ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి మంత్రిత్వకి శాఖకి బాధ్యత లేదా? ఆలయాలు సక్రమంగా నిర్వహించలేని నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క ఎండోన్మెంట్ మినిస్టర్కి బాధ్యత లేదా? ఈ ముగ్గురు మంత్రులు దేవాదాయ శాఖ, అటవీ శాఖ, హోంమంత్రిత్వ శాఖని తక్షణమే బర్తరఫ్ చేసి శివస్వాములకి క్షమాపణలు కోరకపోతే సభ్య సమాజం కాదు, హిందువులు కాదు, ఎవ్వరు కూడా మిమ్మల్ని క్షమించరు, మన్నించరు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా డిమాండ్ చేస్తూ ఉంది. ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు అదేవిధంగా సనాతని హిందువుల మీద ఏదన్నా వస్తే ఉరుకులు తీసుకుంటా వచ్చేటువంటి ఒక పెద్ద మనిషి, ఎర్రబుక్కు రాజ్యాంగం చేతిలో పెట్టుకుని ఒక పేజీ కాదు, రెండో పేజీ, మూడో పేజీ అని చెప్పుకునేటువంటి ఆ మంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏకవచనంతో ట్వీట్లు పెట్టేటువంటి ఆ యొక్క హోంమంత్రి గారు ఇమ్మీడియట్గా శివస్వాములకి బహిరంగ క్షమాపణ చెప్పి వారి ఆగ్రహ జ్వాలలు చల్లార్చకపోతే ఈ రాష్ట్రానికి మంచిది కాదు, ఈ ప్రజలకు మంచిది కాదు. మీరు చేస్తున్నటువంటి రాజకీయం ఏదైనా ఉంటే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదనో జగన్మోహన్ రెడ్డి గారి మీదనో చేసుకోండి. ఈ ఎల్లో పత్రికలు ఇంత పెద్ద ఐటమ్ జరుగుతూ ఉంటే ఎల్లో పత్రికలు ఎక్కడా కూడా రాయవు. వాళ్ళు రోజు రోజుకి హిందూ మతాన్ని, హిందూ ధర్మాన్ని, హైందత్వాన్ని అణచడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. లడ్డు గురించి కథనాలు కథనాలు రాస్తూ వెంకటేశ్వర స్వామి లడ్డు అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వైష్ణవ భక్తుల్ని నమ్మలేదు కాబట్టి వైష్ణవ భక్తుల్ని వదిలేసేసి ఇప్పుడు శైవ భక్తులట శ్రీశైలంలో అడ్డు కలిపారట. ఆ శైవ భక్తులు నమ్మలేదు కాబట్టి మళ్ళీ ఇప్పుడు ద్వారకా తిరుమలలో అలాంటివి జరిగాయట. మీ టైంలో ప్రతీది కూడా జరిగేటువంటి ప్రతీది చర్య కనకదుర్గ ఆలయంలో పవర్ని కట్ చేస్తే, అదేవిధంగా మఠాలను కూల్చడం కానీ గుళ్ళను కూల్చడం కానీ ఈ విధంగా చేసేటివన్నీ కూడాను హిందూ సంబంధించింది కానీ సభ్య సమాజం కానీ ఎవరు కూడా మిమ్మల్ని మన్నించరు. ఖచ్చితంగా తగు గుణపాఠము చెల్లించక తప్పదు. వెంటనే ఈ ప్రభుత్వ పెద్దలు శైవ భక్తులకి, ఆ యొక్క శివస్వాములకి క్షమాపణలు కోరాలని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోమారు ఒక్కి నొక్కానిచ్చి డిమాండ్ చేస్తూ ఉంది.